శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. దైవానుగ్రహం భక్తి ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ. నేను మీ ఛానల్కి కొత్త అయి ఉండొచ్చండి. వేరే ఛానల్స్లో మేము astrology గురించి చెబుతూ ఉన్నాము. గోచార రీత్యా సెప్టెంబర్ 25వ తారీఖు నుండి అక్టోబర్ 8, 9వ తారీఖు వరకు, అంటే మనం సాధారణంగా మాస ఫలితాలు చూసుంటాం కదా, అందులో భాగంగా ఇప్పుడు మనం పక్ష ఫలితాలు చెప్పుకుంటూ ఉన్నాం. ఈ యొక్క 15 రోజుల్లో గ్రహ సంచారం ఎలా ఉంది, ఈ యొక్క గ్రహ సంచారాల్లో భాగంగా ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఏ దేవతారాధన చేస్తే మంచిది, ఏ మంత్రం చదివితే మంచిది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదువుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి సంబంధించి ఈ యొక్క సెప్టెంబర్ 25వ తారీఖు నుండి అక్టోబర్ 8, 9వ తారీఖు వరకు కూడా ఎలా ఉండబోతుంది, ఈ పక్షంలో వీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటారనే విషయాన్ని గోచార రీత్యా మనం ఇప్పుడు తెలుసుకుందాం. విశేషంగా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు ముఖ్యంగా ఆరాధన చేసేటువంటి విషయంలో శివారాధన చేయడం ఈ పక్షం చాలా మంచిది. అలాగే తుమ్మి పూలు కానీ ఉమ్మెత్త పూలతో కానీ శివుడికి ఆరాధన చేయడం విశేషమైన సత్ఫలితాన్ని ఇస్తుంది. ద్వితీయ స్థానంలో గురుగ్రహ సంచారము ఫైనాన్షియల్ స్టేటస్ కి సంబంధించింది. ఆ గురువు అంత బాలేని కారణం చేత మీ ఫైనాన్షియల్ స్టేటస్ లో ఒడిదొడుకులు రావచ్చు. ఆ పరంగా జాగ్రత్తగా ఉండండి. తృతీయ స్థానమునందు చతుర్థమ స్థానమునందు శుక్రుడు మరియు కేతు గ్రహ సంచారం ఉంది. నాలుగవ స్థానం ఎప్పుడు కూడా ఏంటంటే మీ యొక్క తల్లిదండ్రులకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు కానీ, కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్య సమస్యల రీత్యా ఇబ్బంది పడడం. అందులో భాగంగా ముఖ్యంగా శుక్రుడు బాలేని కారణం చేత మీ యొక్క భార్య తరపు లేదా మీ యొక్క భార్యకు కూడా ఆరోగ్య సమస్యలు ఏవైనా రావచ్చు, జాగ్రత్తగా ఉండండి. ఇవాళ పక్కకు పెడితే ఏవైనా సరే banking sector, chartered accountancy departments, అలాగే ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా ఉండేటువంటి కాలం అని చెప్పొచ్చు. ఇందులో భాగంగా విశేషంగా కేతువు పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బును తిరిగి ఇచ్చేటువంటి వాడు కాబట్టి ఎవరైనా సరే మీరు వేరే వారికి డబ్బులు ఇచ్చి ఉంటే డబ్బుతో డబ్బును పుట్టించుకోవాలి అని చాలా మంది ఇస్తూ ఉంటారుగా. ఎప్పుడు కూడా కలియుగంలో ఆ డబ్బుతో డబ్బును పుట్టించుకునేటువంటి అవకాశము భగవంతుడు కేవలం వైశ్యులకు మాత్రమే ఇచ్చారు. మనమందరం కూడా సాధారణంగా ఇస్తే ఏమవుతుందంటే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తొందరగా రావు. కొంతమంది చేతి మించి ఇస్తే అసలే రావు. అలా వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు రావాలి అంటే ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఆఖరిలో మీకు క్లియర్గా మంత్రం ఎలా చదువుకోవాలి, వీలైతే ఇంకా మంత్రాన్ని ఛానల్లో కింద డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాము. కానీ వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే విశేషంగా ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించి పంచమ స్థానం ఏదైతే ఉందో సూర్యుడు బుధుడు, ఈ బుధాదిత్య యోగం పంచమంలో ఉంటే ప్రేమించి వివాహం చేసుకోవాలనుకునే వాళ్ళు, ప్రేమ పెళ్లిళ్ళు చేసుకోవాలనుకునే వాళ్ళు, పెద్దలు ఒప్పించి వివాహం చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు, లేదా ఏదైనా డైవర్స్కి అప్లై చేసి ఇంకొక వివాహం చేసుకోవాలనుకునే వాళ్ళు, డైవర్స్ అయిపోయిన తర్వాతకి కానీ భర్త భార్య చనిపోయిన తర్వాతకు కానీ ఇంకొక వివాహం చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు, ఏవైనా సరే ప్రభుత్వ సంబంధిత ఏవైనా జడ్జిలకి కోర్టుకు సంబంధించినటువంటివి ఏవైనా సరే ఇబ్బందులు ఉన్న వాళ్ళందరికీ కూడా సాల్వ్ అవుతాయి. ఎందుకు అంటే బుధాదిత్య యోగంలో సూర్యుడు అద్భుతంగా ఉన్నాడు, బుధుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. వీరితో పాటుగా వ్యాపారస్తులందరికీ కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇందులో భాగంగానే ఏవైనా సరే ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ కూడా చాలా బాగుంటుంది. టీమ్ లీడింగ్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి కూడా బాగుంటుంది. అలాగే ఆరవ స్థానానికి వచ్చేసరికి కుజగ్రహ సంచారం చేయడం, అది కూడా కుజుడు బాలేని కారణం చేత కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ రావచ్చు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు రావచ్చు, యూత్రస్ ప్రాబ్లం రావచ్చు, ఆడవాళ్ళకైతే గర్భసంచి రిలేటెడ్ ఇబ్బందులు వస్తాయి, జాగ్రత్తగా ఉండండి. అలాగే కుజుడు బాలేని కారణం చేత కుజుడు భౌమ్యుడు అని అంటారు, అంటే భూమికి జన్మించినటువంటి వాడు. ఇప్పుడు మంగళవారాన్ని కూడా సాధారణంగా సంకల్పంలో భౌమవాసరే అని చదువుతూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క భౌమవాసరుడు భౌమికి సంబంధించిన వాడు కాబట్టి భూమి మీద ప్రయోగాలు చేయడం, అమ్మి కొనాలి, కొని అమ్మాలి, లేదా కౌలు తీసుకోవాలి, ఇంకెవరిదో భూమిని ఏం తీసుకొని దాని మీద ఏమైనా కొత్త రకమైన ఎరువులు పండించాలి, నర్సరీలు పెట్టాలి, అనవసరమైనటువంటి ప్రయోగాల జోలికి వెళ్లకుండా ఉండండి, లేదా చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే దశమ స్థానంలో రాహుగ్రహ సంచారం, లాభం వచ్చే చోట రాహు ఉన్నాడా, ఎక్కడ మీకు దాన్ని మ్యానిపులేట్ చేయాలని చెప్పి విపరీతంగా ప్రయత్నిస్తాడు. రాహు లక్షణమే అది, ఆయన మంత్రంలోనే ఉంటుంది. రాహు అరిష్టేతు సంప్రాప్తి రాహు పూజాంచకారేత్ రాహు ధ్యానం ప్రవక్ష్యామి చక్షు పీడోపశాంతయ. మంచి చెడుగా చెడు మంచిగా చూపిస్తాడు. ఏకాదశ స్థానమునందు శనిగ్రహ సంచారం చేయడం వలన ఏకాదశ స్థానం మీకున్నటువంటి సర్కిల్, మీకున్నటువంటి సొసైటీలో ఉన్న పేరు, మీకున్నటువంటి పలుకుబడి అంటారు కదా, అవి అంత లాభదాయకంగా ఉండవు. మీరు ఎక్స్పెక్ట్ చేసిన మాత్రం అవి మాత్రం జరగకుండా ఉంటాయి. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా ఎవరైనా సరే మీ జాతకం కావాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు తీసుకొని జాతకం అంతా కూడా పూర్తిగా మీ దాకా ఒక పీడిఎఫ్లో 60-70 పేజీల్లో ఇస్తాం. మీతో డీటెయిల్గా జాతకం గురించి మాట్లాడడం కూడా ఉంటుంది. ఈ నెల ఎవరైతే జాతకం గురించి ఫోన్ చేసి జాతకం బుక్ చేసుకొని జాతకాన్ని చెప్పించుకుంటారో వారికి మన ఛానల్ తరపున, కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే జ్వాలాముఖి మాల ఒకటి ఈ జాతకంతో పాటు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ మంత్రం చదవాలి, వివాహము, సంతానము కాని వాళ్ళు, వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి రావాలని కోరుకునే వాళ్ళు ఏ మంత్రం చదివితే మంచిది, ఏ పూజ చేయడం మంచిది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసు. ఇప్పటి వరకు గోచార రీత్యా ఉన్నటువంటి గ్రహ సంచారాన్ని చూసాం.
అందులో భాగంగా ఇవాళ రేపు అందరికీ బాగా వేధించే విషయం ఏంటండి, వివాహం కావట్లేదు. ఇక వివాహం అయితే సంతానం కావట్లేదు. కాబట్టి వీటిల్లో చాలా రకాలైనటువంటి కారణాలు ఉండొచ్చు. ఉదాహరణకు మీ జాతక రీత్యా గనక శుక్రుడు బాలేకుండా ఉన్నా, కుజుడు బాలేకుండా ఉన్నా, రాహుకేతుల మధ్యలో మిగిలిన అన్ని గ్రహాలు బంధనమై చిక్కుకొనున్న కుజదోషము, కాలసర్ప దోషము, అలాగే మీ యొక్క లగ్నాధిపతి లగ్నం నుంచి చతుర్థ, షష్టమ, 12వ స్థానాల్లో ఉన్న, లేదా రాహు గనక నవమ, పంచమ, నవమ స్థానాల్లో ఉన్న, రాహు సూర్యుడితో కలిసి ఈ యొక్క నవమ పంచమ స్థానాల్లో ఉన్న, అది పితృదోషాల కింద లెక్క. అయితే వీటికి సంబంధించి మీ జాతకాన్ని గనక మనం పూర్తిగా తెలుసుకుంటే, ఉదాహరణకు మీ పేరు, date of birth, time, place ఉంటే మనం జాతకం విశ్లేషణగా చెప్పడం జరుగుతుంది. అలా నేను ఒక 2025 రూపాయలు తీసుకొని జాతకం అంతా కూడా చూసి నిజంగా మీ జాతకంలో ఏమైనా పితృదోషాలు ఉన్నాయా, ఏవైనా జాతక సంబంధిత దోషాలు ఉన్నాయా, కాలసర్ప దోషాలు ఉన్నాయా, దానికి ఎలా రెమెడీస్ చేసుకోవాలి. నేను ఇప్పటి వరకు ఎంతమందికి జాతకం చెప్పినా, నేను ఎవరికైనా ఏమైనా పూజలు చెప్పినా నా దగ్గర పూజ చేయించుకోండి అని నేను ఎవ్వరికి చెప్పలేదండి. ఎందుకంటే వారి ఇష్టం, వారికి తెలిసిన పురోహితులు ఉంటారు, వారి బంధువుల్లో తెలిసిన వాళ్ళు ఉంటారు. కాబట్టి ఎక్కడైనా చేయించుకోండి, కాకపోతే పద్ధతిగా చేయించుకోండి అని చెప్తాను అంతే. ఇప్పుడు సర్పదోషములుంటే నవనాగులకి నవగ్రహాలకి పూజ చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసి, అలా అభిషేకం చేసిన నీళ్లతో మీకు అవభృత స్నానం ఆచరింపచేసి, హోమాది క్రతువులు చేసి, జపాలు చేసి దానాలు ఇవ్వడం వల్ల దోషం పోతుంది, సర్పదోషం. పితృదోషాలుంటే మోక్షనారాయణ బలి అనేటువంటి ఒక కార్యక్రమం ఉంటుంది, అది గోకర్ణ క్షేత్రంలో ఉంటుంది. ఎవరైతే ఈ యొక్క దోషం ఉన్న వాళ్ళు స్వయంగా నేనే అక్కడ ఉన్నటువంటి ప్రధాన, అంటే ఇక్కడ ఎవ్వరు కూడా అర్చకులు అక్కడికి వెళ్ళి పూజ చేయడానికి కుదరదండి. అక్కడ లోకల్లో ఉన్నటువంటి దేవాలయ గోకర్ణ క్షేత్ర ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో వారి చేత్తోని మనము మొదలు సంకల్పము, గణపతి పూజ, అలాగే మోక్ష నారాయణ బలి హోమము, మోక్ష నారాయణ బలి ఆవాహనము, వసురుద్ర ఆదిత్య స్వరూపాలకు సంబంధించిన కలశాలు, ఆ కలశాలతో పాటుగా త్రిపిండి శార్దము, ప్రాయశ్చిత్త తిలాహోమము, పంచమ పిండ, దశమ పిండాలు ఇలాంటివన్నీ కూడా చేసి ఆ తర్వాతకి సముద్ర స్నానాన్ని పంపిస్తారు. 9 రకాలైనటువంటివి ఈ యొక్క పూజలు చేస్తారు. ఇవి సాధారణంగా ప్రతి మాస శివరాత్రికి కూడా నేనే దగ్గరుండి ఎవరికైనా ప్రాబ్లం ఉన్న వారికి మాత్రమే పంపించడం జరుగుతుంది. ఎవరికి వాళ్ళు ట్రావెల్స్ పెట్టుకోవచ్చు, లేదు బస్ బుకింగ్ కూడా చేయమంటే నేను చేస్తాను. ఒక్క పూజకు వచ్చినటువంటి వారికి అక్కడ గోకర్ణ క్షేత్రంలో రిసీవ్ చేసుకున్న దగ్గర నుండి పూజ అయిపోయి పంపించేంత వరకు ఫుడ్, అకామిడేషన్, పూజ సామాగ్రి అన్ని నేనే చూసుకుంటా. దానికి కాను 18 నుండి 21,000 రూపాయలు అవుతుంది. ఇక సర్పదోషానికి సంబంధించి అంటారా, మీకున్నటువంటి గ్రహాల దోషము, దానివల్ల ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, వాటికి సంబంధించి ఎంతమంది బ్రాహ్మణులు ఉంటే ఆ యొక్క ఇబ్బందులు ఉంటాయి. ఇవి ఏవి లేవండి, అయినా కానీ మాకు వివాహం కావట్లేదు, సంతానం కావట్లేదు అన్నటువంటి వాళ్ళు ఈ మంత్రాన్ని చదవడం మంచిది. ఎన్నిసార్లు చదవాలి? 10,000 సార్లు చదవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని మా ఛానల్ వాళ్ళకు కూడా పంపిస్తాను, కింద డిస్క్రిప్షన్లో వేస్తారు, లేదా పైన డిస్ప్లే చేసే ప్రయత్నం కూడా చేస్తారు. మళ్ళీ చూడండి, ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. బయటికి చదవడం కంటే మనసులో చదువుకోండి. కూర్చునే ముందు మీరు ఏ సంకల్పంతో కూర్చుంటున్నారు అనేది ముఖ్యం. కాబట్టి ఆచమనం చేయాలి. కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని, స్నానం చేసినా సరే కాళ్ళు చేతులు కడుక్కొని ఒక మంచిగా సుఖాసనం వేసుకొని కూర్చొని గ్లాస్లో నీళ్లు, స్పూను, ఒక ప్లేట్ పెట్టుకొని ఆచమనం చేసి 3 సార్లు కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని చేసి నాలుగోసారి నీళ్ళు వదిలేసి మనసులో మీ గోత్రం పేర్లు అనుకొని మీకు శీఘ్రం వివాహం కావాలా, వివాహం కావాలి, లేదా సంతానం కావాలా, సంతానం కావాలి, మీ పిల్లలకు వివాహం కావాలా, పిల్లలకు సంతానం కావాలా, వాటికి సంబంధించి మనసులో సంకల్పించుకొని ఈ మంత్రాన్ని చదవండి. ఇలా చదవడం వలన ఖచ్చితంగా వారికి వివాహం కాని వారికి వివాహము, సంతానం కాని వారికి సంతానం కూడా అవుతుంది. అలాగే ఎవరైతే వేరే వాళ్ళ చేతికి పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం, వీడియో ఆఖరిలో చెప్తా, స్కిప్ చేయకుండా చూడండి అన్నా కదా, ఆఖరి వరకు వచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పటి వరకు లైక్ షేర్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే, ఇది ఏమన్నా కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం మాలాంటి వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల. ఆ మంత్రం ఏమిటి కుబేర మంత్రం అంటే, ఈ మంత్రాన్ని చదివేటప్పుడు ఉత్తరం వైపు తిరిగి కనురెప్ప ముయ్యకుండా ఈ మంత్రాన్ని చదవాలి. అలా 3 సార్లు చదివితే చాలు. రోజుకి 3 సార్లు 41 రోజుల పాటు కనురెప్ప ముయ్యకుండా మీరు కానీ చదవడం వలన ఖచ్చితంగా మీకు ఈ యొక్క వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి మళ్ళీ మీ దాకా రావడం జరుగుతుంది. అయితే ఈ మంత్రాన్ని ఎలా చదవాలో కూడా నేను చెప్తాను, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము, వీలైతే డిస్ప్లే కూడా వేసే ప్రయత్నం మా ఛానల్ వాళ్ళు చేస్తారు. ఆ మంత్రం ఏంటో చూడండి. యక్ష గణనాయకం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. నమమ అనొచ్చు, నమః అనొచ్చు. అయితే మీరు ఈ మంత్రం చదివినా ఈ మంత్రం చదివినా ఆఖరికి అయిపోయిన తర్వాతకి తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న ప్లేట్లోకి వేయాలి. ఇలా వేసినటువంటిదే జపతీర్థం, దాన్ని మీరు తాగాలి, అప్పుడే ఆ ప్రతిఫలం మీకు వస్తుంది. కాబట్టి ఈ మంత్రం ఏంటో ఇంకొక 2 సార్లు చదువుతా, కను రెప్ప కొట్టకుండా చదవాలి. ఓం యక్షగణనాయకం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమాం.
యక్షగణనాయకం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వసంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమః. ఈ మంత్రం చెప్పి ఒకసారి చెప్పి ఆపి కావాలంటే మళ్ళీ ఒకసారి కళ్ళు మూసుకొని మళ్ళీ మీరు ఈ మంత్రం చెప్పండి. ఈ మంత్రం చెప్పేటప్పుడు ఫ్యాన్ గాలి ముఖానికి తగలడం కానీ అలాంటివి ఉంటే కూడా ఆ ఫోర్స్ కళ్ళు మూతపడతాయి. కాబట్టి అలా కళ్ళు రెప్ప కొట్టకుండా చూడండి. ఎవరైనా సరే భారీగా మీకు డబ్బు రావాలి అనుకోండి, ఈ మంత్రంతోని హోమం చేయించండి. ఒక 1000 సార్లు హోమం చేయాలి. రోజు ఒక 200 సార్లకు మించి హోమం చేయలేరు. ఎందుకంటే కూర్చున్న అర్చకుడు కూడా వీలైనంత తీక్షణంగా అగ్నిని చూస్తూ వేయాలి కాబట్టి కనురెప్ప కొట్టొచ్చు, హోమానికి తప్పు లేదు. కానీ వీలైనంత వరకు కనురెప్ప మూయకుండా అతను హోమం చేయాలి. కాబట్టి రోజుకు 200 హవిస్సులు వేస్తూ 5 రోజుల పాటు హోమం చేయడం వల్ల ఎవరైనా సరే భారీగా ధనం రావాల్సినటువంటి వారు మళ్ళీ మీ దాకా ధనం రావడం జరుగుతుంది. ఆసక్తి కలవారు మాతో చేయించుకోవాలనుకుంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. పితృదోషాలు కానీ సర్పదోషాలు కానీ ఇలా ఏవైనా సరే ధన సంబంధిత దోషములు తిరిగి మీ దాకా రావాలంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.